ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గ్రామాలకి నూతన సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, సచివాలయ భవనాలను నిర్మించడం, ఆ సచివాలయ భవనాలు ప్రాథమిక మౌలిక వసతి సదుపాయాలు కల్పించడం వల్ల పనిచేసేటువంటి సిబ్బంది సమర్థవంతంగా పనిచేయడానికి, గ్రామాలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి వీలవుతుంది అని చెప్పి చెప్పి ప్రియారిటీ కింద, అత్యంత ప్రాధాన్యత కింద ఈరోజు ఈ భవనాలన్నింటినీ నిర్మించి పూర్తి చేయడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ కార్యాలయాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామాలలో ఈరోజు ఒక్కొక్క గ్రామానికి సంబంధించి కనీసం మూడు భవనాలు, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఇవి ఖచ్చితంగా ఉండాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు గ్రామ సీమలు పూజ్య బాపూజీ చెప్పినట్టుగా పల్లెసీమలు అభివృద్ధి చెందాలి అని చెప్పి చెప్పి ఆయన ఏదైతే కోరుకున్నాడో, పల్లెసీమల అభివృద్ధే దేశానికి పట్టుకొమ్మలు అని చెప్పి ఆయన ఏదైతే ఆకాంక్షించాడో ఆ ఆకాంక్షలకి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలను నిర్వహించడం అనేటువంటిది అత్యంత సంతోషించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ ఇతర రంగాల్లో కానీ ఆంధ్ర రాష్ట్రం ఈరోజు నెంబర్ వన్ స్థానంలో నిలిపేటువంటి పరిస్థితి. నిన్ననే ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి జైవిక్ ఇండియా రెండు వేల ఇరవై మూడు అవార్డుని ఈరోజు మనం వ్యవసాయ రంగానికి సంబంధించి సాధించి, అది పద్మశ్రీ ఎవరైతే వ్యవసాయ రంగంలో అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేసి అనేక మంది రైతాంగానికి అండగా నిలిచి పద్మశ్రీ అవార్డు గ్రహీతలుగా ఉన్నటువంటి వ్యక్తుల చేత వాటిల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను, నాతో పాటు ఇతర అధికారులు అందరూ వెళ్ళి తీసుకోవడం జరిగింది. అంటే ఈ రాష్ట్రం అవార్డులు, రివార్డులు, అభివృద్ధి, సంక్షేమం అన్ని విధాల ఈరోజు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అందులో భాగంగా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి రీసర్వే చేయడం, ఆ రీసర్వేకి సంబంధించి పట్టాల పంపిణీ కూడా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి ప్రారంభిస్తున్నాం. అన్ని గ్రామాలకు సంబంధించి పట్టాల పంపిణీలు, పాస్ పుస్తకాల పంపిణీలు, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి చుక్కల భూముల సమస్యలు, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి సాగునీరు.